ఇక మరో అంశం ఏంటంటే, మీకు ఇది మాటలలో చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కండ్ల ముందు చూస్తున్న సంఘటనే. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్ల మీద సర్కారు పెట్టిన శ్రద్ధ రైతుల పొలాలకు నీళ్లు ఇవ్వడం మీద పెట్టలేదు. దీంతో రాష్ట్రంలో వేలాది ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. రైతులు ట్యాంకర్లతో పంటలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతేడాది పుష్కలంగా వానలు పడ్డా కరువు వచ్చింది కాబట్టి నీళ్లు ఇవ్వలేకపోతున్నామని స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పంటకు నీళ్లు ఇచ్చేది లేదని తేల్చి చెప్పేసిన పరిస్థితి కనబడుతుంది. మీరందరూ చూసిల్లు, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం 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 ఒక జపం అయిపోయింది. పోనీ ఆ కాళేశ్వరం గురించి వీళ్ళు ఏమైనా చేసిన తర్వాత దాని గురించి ఎంక్వైరీ చేస్తారు కదా, ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత ఏదైనా రిపోర్ట్ వచ్చిందా అంటే లేదు. అదే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి వీళ్ళు తెలంగాణ ప్రజల ముంగట నిజాలను బయట పెట్టిల్లా అంటే లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ మేడిగడ్డకు సంబంధించి మూడు వందల పిల్లలు ఉంటే అందులో కుంగిని రెండు పిల్లలు మాత్రమే, దాన్ని పట్టుకొని నానా హడావిడి చేస్తున్నారు. అన్నారం బ్యారేజ్కి సంబంధించి ఏదో లీకేజీలు ఉంటే ఆ లీకేజీలను పట్టుకొని నానా హడావిడి చేసిళ్ళు. గతంలో నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ మూసినది ఎన్నెన్ని ఆ గేట్లు కొట్టుకపోలే, ఎన్ని బద్దలు కాలే, ఏం కాలే, మనం చూడలే చరిత్రను. ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లకి ఈ పంజాగుట్ట ఫ్లైఓవర్ ఎత్తంటే అది కూలి కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనబడ్డది. ఇక్కడ తాగునీటి సమస్యకు సంబంధించి కూడా పట్టించుకోని పరిస్థితి. ఇక సర్కార్ పంటలకు ఇచ్చే నీళ్ల పరిస్థితి లేకపోవడంతో వరి పొలాలను పశుగ్రాసంగా వాడుతున్నారు. కొందరు రైతులు పంటలకు నిప్పు పెట్టుకుంటున్నారు. దాదాపుగా పది మంది రైతులు చనిపోయిన సంఘటన కూడా చూస్తాం. ఎందుకు ఈ విషయం వచ్చింది అంటే, పంట ఏంది అప్పో సప్పో చేసిర్రు, ఎక్కడికో అక్కడి నుండి తెచ్చిళ్ళు, తెచ్చి తన పంటను కాపాడుకోవడానికి నానా రకాలుగా కష్టపడ్డారు రైతులు. ఓ కాడ మూడు రూపాయల వడ్డీ తేవచ్చు, పది రూపాయల వడ్డీ తేవచ్చు, తెచ్చిళ్ళు, పంటకు సంబంధించి దుక్కి దున్నిళ్ళు, ఇత్తనాలు వేసిళ్ళు, నారు పోసిళ్ళు, దానికి సంబంధించి నాట్లేసిళ్ళు. తర్వాత ఇక పొట్ట దశకొచ్చే సమయానికి నీళ్లు లేక రైతన్నలు అల్లాడిపోతున్న పరిస్థితి తెలంగాణలో ఉంది. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. దాదాపుగా రైతులు కూడా, ఎందుకంటే కండ్ల ముందు పంట ఎండిపోతూ ఉంటే ఏ రైతు కూడా చూస్తూ ఊరుకోడు. దానికి అనేక రకాలుగా కొందరు వాటర్ ట్యాంకులకు సంబంధించి నీళ్లు తెచ్చిళ్ళు, ఇంకొందరు స్ప్రే చేసిళ్ళు, ఇంకొందరు ఏం చేసిళ్ళు అంటే నీళ్ళకు సంబంధించి వాటర్ క్యాన్లతో తెచ్చిపోసిన పరిస్థితి ఉందట. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. దాదాపుగా పదేళ్ల తర్వాత రాత్రి కరెంటు, పాముకాటు మరణాలను చూడాల్సి వచ్చింది. నల్గొండ జిల్లా చిన్న నెమిలాకు చెందిన రైతు లింగయ్య రాత్రి సమయంలో పొలానికి నీరు పెట్టేందుకు వెళ్ళాడు. చీకట్లో పాము కుట్టింది. దీంతో తీవ్ర అస్వస్థ గురై ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనబడింది. దానితో పాటు కొన్ని నెలల క్రితం వరకు రాష్ట్రంలో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. దీంతో రైతులు బోర్ల మోటార్ల కాస్త పైకి పెట్టారు.
కానీ ఇప్పుడు అడగంటి పోవడంతో తిరిగి మోటార్లను కిందికి దింపుతున్నారు. ఈ ప్రయత్నంలో కరెంట్ షాక్ తగిలి సిరిసిల్లలో యువ రైతు ప్రాణాలు కోల్పోయాడు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలైన పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది అంటే మీ అందరికీ తెలుసు. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అర్ధరాత్రి నీళ్ల కోసం కరెంటు బాయిల దగ్గరికి పోయి ఆ కరెంటు ఎప్పుడు వస్తుందా, ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా ఓ లింగన్న అంటూ ఈలలు వేసుకుంటా కరెంట్ వచ్చింది అంటే ఆ కరెంట్ వచ్చిందంటే పోయి మోటార్లు వేసేటోళ్ళు. అర్ధరాత్రి బావుల దగ్గర కాపలా పడుకునేటోళ్ళు. దేనికోసం? కరెంటు కోసం. కరెంటు ఎప్పుడెప్పుడు వస్తుందా, నీళ్ళ పారకం ఎప్పుడు వారిద్దామా అని ఎదురు చూసేటోళ్ళు రైతులు. కానీ ఈరోజు ఏం జరిగింది? పది సంవత్సరాల పాటు నిరంతరాయంగా కరెంట్ వచ్చింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది కలగకుండా కరెంటు రావడంతో పాటుగా నీళ్లు కూడా పుష్కలంగా వచ్చిన పరిస్థితి కనబడ్డది. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? పాత రోజులను గుర్తు చేస్తూ, గదే పాతకాలాన్ని గుర్తు చేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గదే పనిచేసిన పరిస్థితి కనబడ్డది. అంటే అర్ధరాత్రి బావుల దగ్గరికి పోవాలి, మళ్ళా గదే నీళ్ళని తేవాలి, గదే కరెంటు కోసం ఎదురు చూడాలి, పాము కాట్లు తేళ్లు మన్ను మశానం గుచ్చి మా రైతన్న ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఒకప్పుడు వాగుల పొంటి వంకల పొంటి చెరువులు ఎండాకాలంలో ఈ టైంలో మత్తళ్ళు పోసేవి. దాంతో చాలా చోట్ల కూడా బావులల్లో భూగర్భ జలాలు నిల్వ ఉండేది. కానీ ఈరోజు ఆ ఏంది కాళేశ్వరం ప్రాజెక్టును బంధు పెట్టి తెలంగాణ ప్రాంత రైతులకు అరిగోస చూపెడుతున్నది కాంగ్రెస్ సర్కార్. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది నిజం.